వేదికకు అధ్యక్షత వహించిన సిద్దిపేట టౌన్ ప్రెసిడెంట్ హరీష్ గారికి, మరి అదేవిధంగా మన ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు మన మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారికి, మరి SC ST commission chairman Pakki Venkataiah గారికి, మరి గౌరవ మరి స్థానిక మీకు అందరికీ సుపరిచితులు మరి మా దేశపతి సీనన్న ఎమ్మెల్సీ గారికి, మా ఫారూక్ భాయ్ గారికి, రాఘవేందర్ రెడ్డి గారికి, మరి రమేష్ రావు గారికి, మరి అదేవిధంగా సోమేశ్వర్ రెడ్డి అధ్యక్షుడు గారికి, మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, కె రాజు గారికి, మరి అన్ని వేదిక మీద ఉన్న మరి విద్యా సంస్థల యజమానులకు, మరి ఈ సంస్థలకు సంబంధించిన యూనియన్స్కు, మరి మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న మరి చాలామంది పెద్దలు ఉన్నారు. మరి ఈ ఆర్గనైజేషన్ చేస్తున్న దాంట్లో ప్రతి ఒక్కరికి భాగస్వాములైన వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మరి మా ప్రభుత్వము ఈ గతంలో ఉన్న ప్రభుత్వం తర్వాత మరి మాకు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల మందితోటి మీటింగ్ పెట్టడం అనేది మరి 2 సంవత్సరాల తర్వాత ఇదే మొట్టమొదటిసారి. మరి మీ అందరితోటి కలవడం, మరి 7-8 వేల మంది టీచర్లతోటి, ప్రైవేట్ టీచర్ల యాజమాన్యంలతోటి మాట్లాడడము మరి నాకు మొట్టమొదటి అవకాశం వచ్చినందుకు, నన్ను ఆహ్వానించినందుకు కూడా మీ అందరికీ పేరు పేరున మరి చాలా మంది టీచర్స్ మరి అన్ని గ్రామాల నుంచి ప్రతి గ్రామంలో కూడా మరి ఈరోజు ప్రైవేట్ స్కూల్స్ రావడం, మరి ప్రతి చిన్న గ్రామంలో కూడా మంచి ఎడ్యుకేషన్ ఒక సిస్టమ్ ద్వారా మరి ముందుకు తీసుకెళ్లడం మరి మీ అందరి ద్వారా సాధ్యమవుతుంది. కాబట్టి టీచర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా గురు పూజోత్సవం సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక మంచి కార్యక్రమం మరి ఎవరికి కూడా ఈ ఆలోచన రాకపోవచ్చు. గతంలో 10 సంవత్సరాలు మన అధికారంలో ఉన్నప్పుడు మరి మన గౌరవ జిల్లా మంత్రి గారు హరీష్ రావు గారు మరి ఇరిగేషన్ మంత్రి ఉండి మరి హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు కాలక్రమంలో మరి ప్రభుత్వ పాఠశాలలు మరి కొన్ని గ్రామాలలో నిర్వీర్యమైపోయి సరైన విద్యా విధానం లేక ఇబ్బందులు పడుతున్న సమయంలో మరి ప్రైవేట్ పాఠశాలలు కూడా మేము ఉన్నాము, సహాయం చేస్తాము, మరి చిన్న చిన్నగా సాలరీస్ తోటి మరి ఆ గ్రామంలో నలుగురు 10 మంది పిల్లలతో కూడా విద్యాభ్యాసం అందించాలని చెప్పి ఒక మంచి కోరికతోటి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తున్న విద్యా సంస్థలు నిజంగా కూడా చాలా సంతోషం. మరి దాన్ని ఈరోజు ఒకటే వేదిక మీదకి తీసుకొచ్చి మరి హరీష్ రావు గారు మీ అందరు బాగుండాలి, మీ స్కూల్స్ బాగుండాలి, ముఖ్యంగా మీ ఆరోగ్యం బాగుండాలి అని ఆలోచించిన మరి ఏకైక నాయకుడు మన హరీష్ అన్న గారు. మరి ఏ జిల్లాలో కూడా ఈ సంస్కృతి లేదు. చాలా ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, చాలా మన తెలంగాణలో వచ్చిన తర్వాత కూడా ఎన్నో స్కూల్స్ అభివృద్ధి అయినా కానీ మరి ఒక అందరినీ కూడా ఒక ఏకతాటిగా మేము ప్రభుత్వ పరంగా ఉన్నా ప్రభుత్వం లేకపోయినా మా నాయకత్వంలో మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఆపద ఉన్నా సంపద ఉన్నా మేము చూసుకుంటామని చెప్పి మరి ముందుకొచ్చిన మన నాయకుడు ఇలా హరీష్ అన్న గారు అంటే చెప్పక తప్పదు. మరి ఏది ఏమైనా మరి భవిష్యత్తులో కూడా మరి మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఇంకా కూడా మరి రేపు రేపు కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోతుంది. మరి ఇప్పుడున్న స్కూల్స్ కూడా రోజు అప్గ్రేడేషన్ చేసుకోవాలి. గతంలో మేము చదువుకున్నప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు వచ్చినాయి. మరి మార్పులకు అనుగుణంగా మరి మనం కూడా ముందుకు పోవాలి. ఇప్పుడు టెక్నికల్ స్కూల్స్ మీద, మరి టెక్నికల్ నాలెడ్జ్ మీద, మరి కంప్యూటర్ పోయింది, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. మనం కూడా రోజు రోజుకు పిల్లలను కూడా అదే తరహాలో మనం తీసుకెళ్ళాలి. మరి రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మొత్తము మన మన మనుగడనే చేంజ్ అయిపోతుంది. మరి దానికి కూడా మనము మరి మనం ముందుండాలి. మరి ఇవన్నిటికి కూడా డెఫినెట్గా మా పార్టీ తరఫున కానీ, మా బీఆర్ఎస్ పార్టీ తరఫున హరీష్ అన్న కానీ, మేము కానీ, మీ అందరం కూడా ప్రైవేట్ స్కూల్ యజమాన్యానికి మాకు ప్రతిసారి కూడా మాకు కూడా మీరందరూ కూడా సహకరిస్తున్నారు ప్రతి విషయంలో. మరి మా దుబ్బాక సంబంధించిన స్కూల్స్ వాళ్ళు కూడా చాలా మంది వచ్చారు, సిద్దిపేట వాళ్ళు కానీ, హుస్నాబాద్ వాళ్ళు కానీ, గజ్వేల్ వాళ్ళు కానీ, మరి అన్ని విషయాలలో కూడా గతంలో మా ప్రభుత్వాన్ని కూడా చాలా సహకరించారు. మీ ఆశీస్సులతోటి మరి 10 సంవత్సరాలు మరి మంచి పరిపాలన కూడా మరి గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కూడా మరి మీ పట్ల కూడా మంచి ఒక దృక్పథంతో కూడా మరి ముందుకు తీసుకెళ్ళడం, ఎక్కడ ఇబ్బందులు లేకుండా, ఎక్కడ ఎవరికి కూడా ఏ ఇబ్బంది ఉన్నా కానీ మరి ఎక్కడ మీకు ప్రతి విషయంలో కోఆపరేట్ చేసినాం. భవిష్యత్తులో కూడా మనం అందరం కలిసి అదేవిధంగా మరి ముందుకు పోదాం. మరి చాలా మంది తక్కువ సాలరీస్ తోటి కూడా మరి ఇంత మంచి స్కూల్స్ నడుపుతూ ఇంత యజమాన్యం ప్రభుత్వ పాఠశాలలతో ధీటుగా మీరందరూ కూడా ముందుకు తెచ్చుకునేందుకు మరి మీరందరూ ఈరోజు Guru Pujotsavam సందర్భంగా ప్రతి సంవత్సరం మరి మూడో సంవత్సరం ఈరోజు జరుపుకుంటున్నాం ఇక్కడనే. గతంలో మనం మార్కెట్ యార్డ్లో జరుపుకునేది, ఈసారి ప్రభుత్వం లేదు కాబట్టి మనకు పర్మిషన్ల ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఈరోజు ఫంక్షన్ హాల్ జరుపుకోవడం ఇంత పెద్ద ఎత్తున రావడం చాలా సంతోషం. ఏది ఏమైనా మరి మహిళా టీచర్స్ చాలా అత్యధికంగా దాదాపు 80% 90% మీరే ఉన్నట్టు కనబడుతున్నది. ఇంత మహిళా లోకం ముందుకొచ్చి మరి ఇంత ఇంత పెద్ద ఆర్గనైజేషన్ మీరు మెయింటైన్ చేస్తున్నందుకు ప్రతి టీచర్కు కూడా మరి నా తరఫున అందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు. Thank you.
Thank you sir. ఇంతటి మహత్తరమైనటువంటి ఈ గురు పూజోత్సవ కార్యక్రమం ఇంత వేల మందితోని గత 3 సంవత్సరాలుగా దిగ్విజయంగా ట్రెస్మా సిద్దిపేట శాఖ నిర్వహించడానికి ముఖ్య కారణం మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు సార్ గారు. ఈ కార్యక్రమాన్ని మేమంతా ముందుండి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం, కానీ మాకు వెనుక ఉన్నటువంటి బలగం మా హరీష్ అన్ననే. గత 3 సంవత్సరాలుగా మా ట్రెస్మా పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ ఆరోగ్యం, అదేవిధంగా వారికి కావాల్సినటువంటి ఆపదలో ఆదుకునేటువంటి ఇన్సూరెన్స్ కూడా 3 సంవత్సరాలుగా మాకు అందిస్తున్నటువంటి హరీష్ అన్నకు మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. మీ యొక్క తోడ్పాటు మాకు అనిర్వచనీయమైనది. మరి ఇప్పుడు కరువు మీద దాహాన్ని.